అమ్మా, అయ్యా, అయ్యా.
నా దగ్గర ఏం లేదు బాబు.
నువ్వు పస్తుంటే నీడొక్కలు
స్వామి వరసిద్ధ వినాయక, నా భార్య ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్కి ఎట్టు తిరిగి డబ్బులు సమకూర్చేటట్లు చూడు స్వామి.
నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారే.
అయ్యా.
బాబు, నా దగ్గర లేదని చెప్తే కదా బాబు.
అది కాదయ్యా, నేను డబ్బులు అడగలేదయ్యా. మీరు అమ్మగారికి బాగలేదనేసి దేవుని దగ్గరికి వచ్చి వేడుకుంటుంటే నేను అంతా విన్నాను. అమ్మగారికి ఏమీ కాదయ్యా, నా దగ్గర అంతో ఇంత డబ్బు ఉందయ్యా.
పాఠం ఇది నా బతికే.
అయ్యా, తీసుకోండి అయ్యా.
నువ్వు నాకేమీ కావాలి, ఎందుకు నాకు ఇంత సాయం చేస్తున్నా?
అయ్యా, నేను పిల్లప్పుడే పుడితేనే మా అమ్మ చనిపోయింది. మా అమ్మ ఎట్లుంటుందో నాకు తెలియదయ్యా. ప్రతి స్త్రీలోనూ నా కన్న తల్లిని చూసుకుంటానయ్యా. అందుకే ఈ డబ్బులని నా తల్లికి ఇస్తానని అనుకుంటాయ్యా.